అందరికీ నమస్తే, నా పేరు కిరణ్ కుమార్. మా ఫామ్ వచ్చేసి ములకలపల్లి గ్రామం, తుర్కపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా అండి. ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో కనిపిస్తున్నవి అయితే ఇవి సోనాలి ఒక వన్ ట్వంటీ సిక్స్ అయితే తీసుకెళ్ళడానికి అన్న వాళ్ళు వచ్చినారు. అన్న నమస్తే, మీ పేరు చెప్పండి.
ఇంద్రసేన.
ఇంద్రసేన. ఎక్కడి నుంచి వచ్చారన్న?
గజ్వేల్ నుంచి.
గజ్వేల్. ఎట్లా తెలిసిందన్న మా ఫామ్?
ఆన్లైన్లో చూసాను.
ఆన్లైన్లో చూసినారు. ఓకే, ఎట్లా ఉన్నాయన్న పిల్లలు, ఎట్లా అనిపించింది?
ఇప్పుడైతే తీసుకోబోతున్నాం, తీసుకోపోయిన తర్వాత తెలుస్తాయి. బాగున్నాయి ఇప్పుడైతే.
ఇప్పుడైతే మంచిగా ఉన్నాయి. ఓకే, ఇది వీడియో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇగో ఈ అన్న వాళ్ళు కూడా వచ్చినారు. అన్నయ్య నమస్తే, మీ పేరు చెప్పండి.
నమస్తే.
మీ పేరు చెప్పన్నా?
బద్దు నాయక్.
వద్దు నాయక్, మా ఊరు పక్కనే మీరు మాజీ ఎంపీటీసీ చేసినారు అన్న. ఇప్పుడు ఎన్ని పిల్లలు తీసుకోబోతున్నారు అన్న ఈరోజు?
మూడు వందలు.
మూడు వందలు తీసుకోబోతున్నారు. ఓకే, ఇంతకుముందు కూడా మీకు పిల్లలు తీసుకున్నారు మీరు ఆల్రెడీ ఫార్టీ డేస్.
అప్పుడు యా- యాభై తీసుకున్నాను.
ఓకే, అవి ఎట్లానే మంచిగా అయినాయి, మంచి సేల్ అయిపోయినాయి.
మంచి మంచిగానే సెలవు.
ఓకే, ఇది వీడియో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. అన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ అయితే మనం సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ అన్న వాళ్ళు కూడా వచ్చినారు ఆంధ్ర నుంచి మన నాటుకోడి ఫామ్ షెడ్ చూడటానికి, అదేవిధంగా కొన్ని సలహాలు సూచనలు తీసుకొని బుక్ చేసుకోవడానికి వచ్చినారు. అనే మీ పేరు చెప్పండి.
గోపాలకృష్ణ.
గోపాలకృష్ణ. ఓకే, ఇంకా ఫామ్ చూడలేదు, ఇప్పుడే వచ్చినారు మీరు. ఓకే, చూడండి. ఇది వీడియో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. అన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ అయితే మనం సపోర్ట్ చేయడం జరుగుతుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కావాల్సిన వాళ్ళకు ఉపయోగపడుతుంది. అందరికీ నమస్తే.